ఆయన బిజీగా ఉన్నాడు కదా పొద్దున మాదాపూర్లో టిఫిన్ చేసి మధ్యాహ్నం మధ్యాహ్నం ఆంధ్రాలో లంచ్ చేసి మళ్ళీ సాయంత్రం స్నాక్స్ తినేటప్పటికి హైదరాబాద్ వెళ్ళాలి మరి ఇంకా ఫైల్ క్లియర్ చేయడానికి ఇంకా టైం ఎక్కడ ఉంటుంది దట్టు మళ్ళీ ఇప్పుడు ఆయన ఎవరో రాసిచ్చిన స్క్రిప్ట్ని గబగబా చదవాలి దానికే టైం ఉండదు ఇంకా ఫైల్ క్లియర్ చేయడానికి టైం ఎక్కడ ఉంటుంది రెండోది పదకొండో ప్లేస్ కాదు ఇంకొకది వెనక ప్లేస్ ఇవ్వాలి కానీ మరీ ఫీల్ అవుతాడులే మళ్ళీ మళ్ళీ ట్రోల్ చేస్తారని ఆ పదకొండో ప్లేస్ ఇచ్చారేమో లేదు మీకు టైం ఎక్కడ ఉందండి పవన్ కళ్యాణ్కి చాలా బిజీగా ఉన్నాడైతే మెట్లు కడగడంలో బిజీ లేదంటే జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడంలో బిజీ సో ఈ బిజీ కార్యక్రమాల్లో ఉంటే ఇంకా ఫైల్స్ వాళ్ళ శాఖ వాళ్ళ శాఖలో వాళ్ళని కొట్టుడు కొట్టాడు వాళ్ళ ఎమ్మెల్యే బిజీగా ఉన్నాడు మాట్లాడలే ఇప్పటివరకు అంతెందుకు అసెంబ్లీ సాక్షిగా మ్యాన్సన్ హౌస్ కృష్ణ అలియాస్ బాలకృష్ణ గారు మాట్లాడింది ఏంటి ఆడు ఈడని మాట్లాడాడు చిరంజీవి గారిని బిజీగా ఉన్నాడు ఇప్పటివరకు లేకపోయాడు పక్క రాష్ట్రంలో దండాలు దశకాలు పెడుతున్నా ఇప్పటికీ బిజీగా ఉన్నాడు వాళ్ళ అన్న మీద మాకు కనీసం మాట్లాడలేక ఎందుకంటే అక్కడ మాట్లాడితే మాదాపూర్ నుంచి పంపించేస్తారు కదా ఇక్కడ కాదు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం కాబట్టి ఇక్కడ తాడేపల్లి కోతవేటి దూరంలో ఉన్నటువంటి మంగళగిరిలో మాట్లాడినా చెప్పులు తీసుకుని అంతాం పేకల బిసికి సంపేస్తాం ఒక్కొక్క నా రండి రండిరా అని మాట్లాడినా జగన్మోహన్ రెడ్డి గారు కట్టి వదిలేశారు అక్కడ ఇప్పుడు ఏంటి మా అన్నను అవమానించామని చెప్పి అడగమనండి మాదాపూర్ కాదు తెలంగాణ ఖాళీ చేసి వెళ్ళాలి అందుకని అన్ని జాగ్రత్తగా కంట్రోల్లో పెట్టుకొని ఉన్నాడు